నమస్కారం, నా పేరు Shravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. తెలుగు వారందరికీ పెద్ద పండుగ సంక్రాంతి అంటారు కదండి. మళ్ళీ ఆ సంక్రాంతిలో 4 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా 4 రోజుల పాటు ఈ పండుగను మనం చేసుకుంటాం. ఈ సంక్రాంతి పండుగలో కూడా చాలా సాంప్రదాయాలు ఉన్నాయండి, ప్రాంతాలు బట్టి, పరిసరాలను బట్టి. ఇక్కడ bhimavaram లో కూడా చాలా ఫేమస్ అండి సంక్రాంతి. కోడి పందాలు కావండి, సాంస్కృతిక కార్యక్రమాలు కావండి, అంతా చాలా బాగుంటుందండి సంక్రాంతి 4 రోజులు. ఇది bhimavaram పక్కనే ఉన్న ఉండి అండి. ఇది ఉండిలో కోదండ రామాలయం ఉంటుందండి సాలిపేటలో. అక్కడ వేసిన భోగిమంట అండి. మా అమ్మ వాళ్ళది ఉండి అనండి, నేను అందుకని ఉండి వచ్చాను. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగేనండి. ఇంకా పొద్దున్నే వేసేవారు, ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. 3-4 ఇంటికల్లా లెగిసి తెల్లవారుజామునే మొత్తం ఇవన్నీ తీసుకొచ్చి భోగిమంట ఏర్పాటు చేసేవారండి. చాలా బాగుంటుంది. మేము కూడా ఎప్పుడు ఆ టైంలోనే వచ్చేవాళ్ళం, కాకపోతే ఇవాళ కొంచెం లేట్ అయింది. ఇది తర్వాత స్నానాలు అవి చేశాక ఇది మా వీధిలో ఉండే భోగిమంట అండి. ఇది మా చిక్కాల నగరు. అక్కడ ఉండే భోగిమంట దగ్గరికి వచ్చి మా పిల్లల్ని ఇలాగా భోగి పిడకలు వేయించాను మంటలో. ఆవు పేడని తీసుకొచ్చి పిడకలను చేసి ఇలా భోగి మంటలో వేయడం అనేది సాంప్రదాయం కదండి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. మా చిన్నతనంలో అయితే ఇంకా పెద్ద పెద్ద దండలు వేసేవాళ్ళమండి.
మా అమ్మ చిన్నదాన్ని వేసింది, అయినా బాగుంది. ఆ దండ చాలా చిన్నదే కానీ దారం బాగా కట్టింది.
మా అదృత్తికి కూడా అసలు భయం లేదండి, మంట దగ్గరికి వెళ్ళిపోతుంది అదేంటో అనుకుని. తర్వాత వాళ్ళ నాన్న వేయించారండి తీసుకుని. తర్వాత మేము భోగి పిడకలు కాలిపోయి ఉంటుంది కదండి, ఆ బూడిద తీసుకుని బొట్టు పెట్టుకున్నాం. సంక్రాంతికి ముందు కేరళంలో తీసుకున్న డ్రెస్సులు అండి మా అద్దరికి, మా జ్యోతిర్లింగ వేసుకున్నాయి, మా హస్బెండ్ వేసుకున్నాయి కూడా. కోయదొరలండి. సంక్రాంతి 4 రోజులు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇంకా మా అమ్మగారికి సంవత్సరికం వచ్చిందండి. అది కూడా పెద్ద పండుగ రోజునే వచ్చింది, సంక్రాంతి రోజున. మేము అది చేసుకున్నాము. ఇంకా పండగ అంటే ఏమీ చేసుకోలేదు. ఇది సంక్రాంతి రోజున జరిగిన ముగ్గుల పోటీలండి మా వీధిలో, అంటే చిక్కాల వీరనగర్ అని ఉంటుందండి ఉండిలో, అక్కడ జరిగినవి. ఎప్పుడు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ముగ్గుల పోటీలు అనేవి పెట్టడం. ఉండిలో చాలా ప్లేసుల్లో ముగ్గుల పోటీలు జరిగినాయి కానండి, మా వీధిలో జరగడం ఫస్ట్ టైం అంటున్నాను. bhimavaram లో కూడా చాలా చోట్ల ముగ్గుల పోటీలు అని పెడుతూ ఉంటారండి. ఇక్కడ చాలా ఫస్ట్ టైం అయినా చాలామంది పార్టిసిపేట్ చేశారండి. చాలా బాగా పెట్టారు ముగ్గులు కూడా. నేను కూడా పార్టిసిపేట్ చేశానండి ఈ ముగ్గుల పోటీల్లో. ఈ ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కుక్కర్ సెట్స్ ఇచ్చారండి. ఒకటి 5 లీటర్ది, ఒకటి 3 లీటర్స్, ఒకటి 2 లీటర్స్ అలాగా. సెకండ్ ప్రైజ్ వచ్చేసి డిన్నర్ సెట్స్ ఇచ్చారండి. ఇంకా థర్డ్ ప్రైజ్ వచ్చేసి హాట్ వాటర్ కీపర్ ఉంటుంది కదా, అది ఇచ్చారండి. ఇంకా పార్టిసిపేట్స్ అందరికీ కూడా గిఫ్ట్స్ ఉన్నాయండి. కప్పుల సెట్స్ ఇచ్చారు, టీ కప్ సెట్స్ బాగున్నాయి, అవి కూడా బాగున్నాయండి. బాగా పెట్టారు ముగ్గులు కూడాని. చాలామంది ఇలా అమ్మాయి బొమ్మలు ఉన్న ముగ్గులు కూడా పెట్టారు. వాటికి కూడా ప్రైజెస్ బాగా వచ్చాయండి.
ఇంకా ఇది కుండ అండి. ఇంకా అలా సంక్రాంతి థీమ్స్ అన్ని బాగా. నేనైతే సింపుల్గా డిజైన్ వేసేసాను అంతే. నాకేమో ప్రైజ్ ఏమీ రాలేదు కానీ పార్టిసిపేషన్ ప్రైజే వచ్చింది. నేను ముగ్గులు పెడుతూ ఉండిపోయానండి, నేను ఫోన్ కూడా చూసుకోలేదు. తర్వాత ఇంతకే వీడియో తీసాక చూస్తే లో బ్యాటరీ వచ్చేసింది, మొత్తం ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి అవి వీడియో ఏమీ తీయలేదు. ఈ ముగ్గు వచ్చేసి మా మావయ్య వాళ్ళ అమ్మాయి వేసిందండి, నాకు మరదలు. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా ఉంది. తనకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకున్నాం, బట్ ఏంటంటే ఇన్కంప్లీట్ అని ముగ్గు దాన్ని డిస్క్వాలిఫై చేసేసారు. కొంచెం డిజైన్ వేయలేకపోయింది టైంలోపు, టైం పెట్టారు ఆ టైంలోపు. ఇది నేను పెట్టిన ముగ్గు అండి, హ్యాపీ పొంగల్ అని పెట్టింది. నేనేం ప్రిపేర్ అవ్వలేదండి, చెప్పాను కదా మా అమ్మ సంవత్సరికమని, ముగ్గు పెడతానో లేదా అన్న ఉద్దేశంతో పెట్టాను. సర్లే ఈవినింగే కదా అని మళ్ళీ వెళ్ళి పెట్టేశానండి, అందుకని నేనేం ప్రిపేర్ అవ్వలేదు. ఇంకా చాలా బాగా పెట్టారండి థీమ్స్ అవి గట్టని. ఇప్పుడు వస్తుంది కదా, దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారండి. దీని మొత్తం సంక్రాంతి థీమ్ అంతా వేసింది. ఇది ముగ్గుల పోటీ స్టార్ట్ అవ్వకముందండి, నేను కలర్స్ అవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపు మా అద్దరిది ముగ్గు తానే పెడుతున్నట్టు మొత్తం హడావిడి చేసేసింది. ఇది ఇంకా కనుమ రోజు వీడియో అండి. హరిదాస్ ఆ రోజు వచ్చారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ వీధి. సంక్రాంతి నెలంతా వస్తారు కదండి, కాకపోతే ఈ 4 రోజు మొత్తం ఊరంతా ఒకసారి వెళ్ళి ఇలాగా బియ్యము అన్నీ తీసుకుంటారు కదండి. మా చిన్నప్పుడు ఇంకా ఎక్కువ మంది కనిపించేవారండి హరిదాసు, పండగ నెల వస్తే చాలు. కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గారు, 1-2 సార్లు తప్ప ఎక్కువగా కనిపించట్లేదు. మా అద్రితికి ఇలా కనుమ రోజున హాఫ్ సారీ కట్టానండి, బాగుంది కదా. ఇంకా ఇది ముక్కనుమ రోజున డ్రెస్ అండి మా అద్రితికి. ఇంకా 4 రోజులు 4 డ్రెస్సులు అయితే మా అద్రితి వేసేసుకుంది. ఇది వేరే టెంపుల్ దగ్గర అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. My family outing time YouTube channel please subscribe చేసుకోండి. Thank you for watching.